Hi, hello, welcome to Cube T V. నేను మీ హిమ. ఈ రోజు మనం మంచిర్యాల రఫా రక్షక ఆయుర్వేదిక్ సొసైటీ వారి తెలంగాణ ఆనందయ్య డాక్టర్ ఆనందం గారి దగ్గరికి వచ్చాం. సో ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే, కోవిడ్ సమయంలో కరోనా బారిన పడి చాలా మంది చనిపోయారు. ఆ టైంలో చాలా మందికి హెల్త్ ఇష్యూస్ వచ్చి చాలా మంది చనిపోయారు కూడా. సో ఆ టైంలో ఇంగ్లీష్ మెడిసిన్సే చాలా వాళ్ళకి ఆప్షన్ అయింది. సో అలాంటి టైంలో డాక్టర్ ఆనందం గారు, తెలంగాణ ఆనందయ్య అనే బిరుదు కలిగినటువంటి ఆనందం గారు, సో ఒక మెడిసిన్ ని కనిపెట్టి, సో ఈ కరోనాకు సంబంధించిన ఆ మెడిసిన్ ని వివిధ రాష్ట్రాలకి, వివిధ దేశాలకి కూడా పంపిణీ చేశారు. సో మనమైతే ఈరోజు డాక్టర్ ఆనందం గారి దగ్గరికి వచ్చేసాం. ఆయన అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం రండి. నమస్తే సార్.
నమస్తే. కామధేను అవార్డు ఇవ్వడం జరిగింది ఆయుర్వేద కేటగిరీ కింద. మరి అవార్డు ఇదమ్మా, చూడండి.
ఓకే, చూస్తున్నారు కదా, Kamadhenu awards two thousand twenty ఫోర్లో స్టేట్ లెవెల్లో అవార్డు వచ్చింది డాక్టర్ ఆనందం గారికి. Heartly congratulation sir.
Okay, thank you అమ్మా. నేను తయారు చేసేటువంటి మెడిసిన్స్ కూడా మీరు చూడవచ్చు, చూపిస్తాను మీకు. మరి అడవికి తీసుకెళ్ళి మిమ్మల్ని ఆ ప్రతి ఔషధ మొక్కను గురించి వివరించి మీకు చెప్తాను. పదండి వెళ్దాం.
ఓకే రండి సార్. అడవిలో చాలా లోపలికి వెళ్ళి తీసుకొచ్చారు.
ఓకే
సో దీని ప్రత్యేకత ఏంటి సార్ అసలు?
ఓకే ఇది చాలా విలువైనటువంటి ఔషధ మొక్కమ్మ ఆయుర్వేదంలో.
ఓకే, దీని పేరు
దీని పేరు మన తెలంగాణ ప్రాంతంలో అయితే దుషర్తీగ అంటారు, దుషర్తీగ, సిబ్బితీగ అని కూడా అంటారు.
దుసరి తీగ. ఓకే
మరి పూర్వం దీంతో మరి రైతులు వారి యొక్క గేదెలకు బుట్లు అల్లుకునేవారు.
ఓకే, ఆ బుట్ట, బుట్టలు.
చేపలు పట్టడానికి కూడా ఒక బుట్టిలాగా తయారు చేసి మరి వాడుకునేవారు. మరి పిల్లలు కూడా రింగులు చేసి తొడుక్కునేవారు. ఈ తీగ నుండి చాలా గట్టిగా ఉంటుంది.
ఓకే ఓకే
మరి ఇండ్లకు కూడా కట్లు కట్టుకునేవారు. అప్పుడు ఎక్కువ తాళ్ళు లేవు కదా, అలాంటి పరిస్థితుల్లో తాళ్ళు కట్టుకోవడానికి కూడా దీన్ని ఉపయోగించేవారు.
ఓకే, అందుకే
లేదా అడవి ప్రాంతాల్లో కట్టెల మోపులు మోసుకొచ్చే వారికి అడవిలో కట్టె తాడు దొరకదు కదా, అంత స్ట్రాంగ్గా ఉంటుంటుంది కాబట్టి ఆ కట్టెలకు కూడా దీన్ని కట్టుకట్టి మోసుకొచ్చుకునేవారు.
అంటే అంత స్ట్రాంగ్గా ఉంటుందా? ఓకే ఓకే ఓకే
ఇంకేదైనా అడవి నుండి తీసుకొచ్చుకోవాలంటే దీన్ని తీగతో కట్టుకట్టి తీసుకొచ్చేవారు.
ఓకే సార్, ఆయుర్వేదిక్లో షుగర్కి చాలా మందికి యూజ్ చేస్తున్నారు కదా ఇంగ్లీష్ మెడిసిన్స్లో, సో అయినా తగ్గడం లేదు కదా.
ఓకే,
సో ఆయుర్వేదిక్లో ఏమన్నా షుగర్కి సంబంధించి ఆయుర్వేదిక్లో ఉందా?
తగ్గడం లేదు. ఓకే అమ్మా, మనం దీన్ని వాడుకోవచ్చు. దీని యొక్క ఆకులను మనము చూర్ణం చేసి వాడుకోవచ్చు.
ఓకే
దీని యొక్క ఆకులను మనము కషాయం చేసి వాడుకోవచ్చు.
ఓకే
మరి మనకు షుగర్ లెవెల్స్ నార్మల్కి వస్తాయి.
ఓకే
మరి ఆవు పాలల్లో వేసి ఆ పౌడర్ వేసి మరిగించి తీసుకోవచ్చు, లేకపోతే కషాయం చేసి కూడా మనం డైరెక్ట్గా తీసుకోవచ్చు. తయారు చేసినటువంటి మెడిసిన్ ఉంది దీంతో
ఓన్లీ షుగర్కైనా లేకపోతే మనకి?
లేదు, చాలా విధాలుగా పనికొస్తుంది. మరి మధునాశిని చూర్ణం అని మేము తయారు చేశాం.
ఓకే
కాబట్టి దీనిని నీడన ఎండించి, దీని ఆకులను నీడన ఎండించి చూర్ణం చేసి మరి ఇందులో కలపడం జరిగింది. మరి ఇరవై ఏడు రకాల ఔషధాల్లో ఇది ఒకటి ఉంది.
కాబట్టి దీన్ని పరిశోధన కేంద్రానికి పంపించి పరిశోధన చేయించాం.
ఓకే.
మరి ఇప్పుడు ప్రస్తుతానికి షుగర్ వ్యాధిగ్రస్తులు ప్రపంచవ్యాప్తంగా చాలామంది వాడుకుంటా ఉన్నారు.
ఓకే.
మరి షుగరు తొంభై రోజుల్లో పూర్తిగా నార్మల్కి వస్తుంది ఇది వాడితే.
ఇది వాడితే.
మరి దీంతో పాటు షుగర్తో పాటు మనకు వచ్చేటువంటి ఇంకా గజ్జి, తామర అట్లాంటి సమస్యలను కూడా మనకు తగ్గిస్తుంది. మరి దీనిని మనము మొత్తానికి ఆకులను తీసుకొని మెత్తగా దంపి నీటిలో కలిపినట్లయితే మరి కలబంద జెల్లాగా పైకి తేలుతుంది జెల్.
ఓకే.
మరి ఆ జెల్ని కనుక మనము ఎక్కడైతే గజ్జి తామర ఉందో అక్కడ పెట్టినట్లయితే మరి అవి తగ్గిస్తుంది. ఒకవేళ ఆ జెల్తో మనము కొంచెం చక్కెర కలిపి లోనికి తీసుకున్నట్లయితే మరి స్త్రీలకు వచ్చేటువంటి వైట్ డిశ్చార్జ్ సమస్యను కూడా తగ్గిస్తుంది, మూత్రంలో మంటను కూడా తగ్గిస్తుంది, మూత్రంలో వచ్చేటువంటి ఇన్ఫెక్షన్లను కూడా తగ్గిస్తుంది.
ఓకే.
ఒకవేళ దీన్ని మనము ముద్దగా చేసి ఆ పొత్తి కడుపు దగ్గర కట్టినట్లయితే ఆ స్త్రీలలో గర్భాశయంలో ఉండేటువంటి గొడ్డు పురుగులు ఉంటాయి కదా, అలాంటి పురుగులను కూడా చంపేసి సంతానమయ్యేటువంటి అవకాశాన్ని కల్పిస్తుంది.
ఓకే. ఓకే.
కాబట్టి దీన్ని మనము చిన్నంచనేస్తాం, కూర వండుకొని కూడా తినవచ్చు.
ఓకే.
పూర్వీకులు దీంతో మనము కూర వండుకొని తిన్నటువంటి దాఖలాలు ఉన్నాయి. మనం కూడా వండుకొని తినవచ్చు. తోటకూరలో ఇదొక రకం అనుకోవచ్చు మనం, ఆ ఆకుకూర టైప్ అనుకోవచ్చు.
ఇది కర్రీ, ఇదొక ఆకుకూర టైపా? ఓకే. ఓకే.
ఎందుకంటే చాలా మందికి ఇది ఆకుకూర అన్న విషయం తెలియదు.
తెలీదు, ఇప్పుడే వింటున్నాం మేము కూడా.
ఆ ఇప్పుడు చాలా వరకు ఇది మనము కూర వండుకొని తినవచ్చు.
అవును.
మరి ఆ విధంగా మనము వాడుకొని మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. డయాబెటీస్ పేషెంట్లకు అయితే చాలా విలువైనటువంటి మెడిసిన్గా ఉంటుంది ఇది.
ఓకే. ఇది చూర్ణంగా చేసి పాలతో తీసుకుంటారా సార్?
అయితే మనం దీన్ని వాటర్లో కలిపి తీసుకుంటే సరిపోతుంది, ఒక స్పూన్ చొప్పున.
ఓకే. ఖచ్చితంగా ప్రకృతిలో దొరికే మెడిసిన్స్ లైక్ ఈ ఆయుర్వేదిక్ మూలికలతోనే వీళ్ళు మెడిసిన్ అనేది తయారు చేసి డయాబెటీస్కి సంబంధించిన కానీ చర్మ వ్యాధులకు సంబంధించింది కానీ ప్రతిదీ కూడా ఆయుర్వేదిక్గా అంటే న్యాచురల్గా వీళ్ళు మెడిసిన్ తయారు చేసి అందిస్తున్నారంటే మనం ఆలోచించాలి ఒకసారి. సో కింద కనిపిస్తున్న నెంబర్కి, డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి మీరు వివరాలు తెలుసుకోవచ్చు. Thank you sir. చాలా చాలా అంటే చాలా విపులంగా వివరించారు. అసలు ఇప్పటి వరకు చాలా తెలియని విషయాలను కూడా మా విఎస్ కోసం చాలా మీ టైం కేటాయించి చాలా చెప్పారు. Thank you so much sir.